హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా కట్టించే ఇంటి స్లాబ్కి వైబ్రేటర్ అనేది పెడుతుంటారు. వైబ్రేటర్ అనేది ఎందుకు పెడతారు, ఎలా పెట్టాలి, పెట్టే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో చెప్తాను, చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, స్లాబ్ వేసే రోజు మార్నింగ్ మీకు వర్కర్స్ ఏం చేస్తారంటే వైబ్రేటర్ అనేది తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు మీరు స్లాబ్ మీద పెట్టకముందే మీరు ఒకసారి దాన్ని ఆన్ చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి ఎలక్ట్రికల్ వైబ్రేటర్ అనుకోండి, అది కరెంటు సంబంధించిన వైర్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక ఒక్కోసారి ఆన్ కావు. అలాగే పెట్రోల్కి సంబంధించిన వైబ్రేటర్స్ అనుకోండి, ఒక్కసారి పెట్రోల్ ట్యాంక్లో నలకలు అడ్డం పడి అవి కూడా వర్క్ చేసే అవకాశం ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే స్లాబ్ వేసేటప్పుడు అవి కానీ ఆగిపోయినాయి అనుకోండి, తర్వాత మీరు అప్పటికప్పుడు వేరే వైబ్రేటర్ అనేది మీకు దొరికే అవకాశం ఉండదు. అలాంటప్పుడు స్లాబు బీమ్స్లోని హోల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఒకసారి ఎలక్ట్రికల్దైనా లేదంటే పెట్రోల్దైనా ఒకసారి మొత్తం చెక్ చేసుకొని కిందనే తర్వాతనే వర్క్ స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలామందికి డౌట్ ఏముంటుందంటే అసలు స్లాబ్కి వైబ్రేటర్ ఎందుకు పెడతారు, బీమ్స్కి ఎందుకు వైబ్రేటర్ పెట్టాలి అనే ఒక డౌట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా చూడండి, మొత్తం సెంటరింగ్ పెట్టిన తర్వాత స్టీల్ రాడ్స్ చేసి కట్టే సందర్భంలో ఏమవుతుందంటే స్లాబ్ రాడ్స్, బీమ్ రాడ్స్ అన్నీ ఒక దగ్గర వచ్చేపాటికి చాలా చిన్న చిన్న గ్యాప్స్ అనేది ఉండడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో కాంక్రీట్ అనేది కింద సందుల్లోకి అంటే చిన్న చిన్న గ్యాపుల్లోకి వెళ్ళే అవకాశం అనేది ఉండదు. అలాంటప్పుడు వైబ్రేటర్ అనేది పెట్టినట్లయితే మొత్తం బీమ్స్ కానీ కింద స్లాబ్కి కానీ మొత్తం చిన్న చిన్న గ్యాప్లకు కూడా కాంక్రీట్ వెళ్ళి బాగా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కాంక్రీట్ మిక్స్ చేసే సందర్భంలో కూడా కాంక్రీట్లోకి గాలి బుడగలు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అవి కూడా అన్నీ పోవాలి అంటే స్లాబ్కి కానీ బీమ్స్కి కానీ మంచిగా వైబ్రేటర్ అనేది పెట్టినట్లయితే మొత్తం గాలి బుడగలు కూడా మొత్తం పైకి వచ్చేసి కాంక్రీట్ అనేది స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, అసలు ఈ గాలి బుడగలు కానీ ఈ గ్యాప్స్ కానీ అన్నీ వైబ్రేటర్లో ఎలా పోతాయి అనేది ఒక గాజు బాక్స్లోని ప్రాక్టికల్గా మీకు చూపెడతాను చూడండి. ఇక్కడ చూడండి, గాజు బాక్స్లోని మొత్తం కాంక్రీట్ మిక్స్ చేసి వేసిన తర్వాత పైన కూరుతుంటే కూడా కార్నర్స్లో ఎలా గ్యాప్స్ వస్తాయి అనేది మీకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ బాక్స్లోనికి మనకి ఏంటంటే స్టీల్ రాడ్లు లేవు, అయినా కానీ చూడండి కార్నర్స్లో కూరిన తర్వాత కూడా ఏ విధంగా మనకి గ్యాప్స్ ఉన్నాయనేది క్లియర్ కనబడుతుంది. ఇక్కడ చూడండి, కార్నర్స్లో గ్యాప్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఏ విధంగా ఉండిపోయినాయి చూడండి. చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ కూడా ఉన్నాయి కదా. ఇవన్నీ ఒకసారి మనకి వైబ్రేటర్ పెట్టిన తర్వాత ఎంత బాగా సెట్ అయ్యి కాంక్రీట్ ఎంత గట్టిగా ఉందనేది మీకు అర్థమవుతుంది కదా. ఫ్రెండ్స్, స్లాబ్కి వైబ్రేటర్ ఎందుకు పెడతారు అనే విషయం గురించి నేను మీకు చెప్పింది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేదైనా డౌట్ ఉంటే కింద నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.